సుందర శ్రీకాకుళం నిర్మాణంలో భాగంగానే నగరంలోని పలు డివిజన్లలో నూతన రోడ్లను నిర్మాణం చేపడుతున్నామని SriKakulam Mla Gondu Shankar అన్నారు. నగరంలోని డగ్లస్ స్కూల్ దగ్గర 30, 33, 44 డివిజన్లలో రోడ్ల నిర్మాణాలకు మంగళవారం ఎమ్మెల్యే శంకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా నగరవాసులు కనీస మౌలిక సదుపాయాలకు నోచుకోలేదని తెలిపారు. నగరంలోని అనేక రోడ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని, వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఏనాడు అభివృద్ధిపై దృష్టి సారించలేదన్నారు. బటన్ నొక్కడం, నాయకుల జేబులు నింపుకోవడం ఇదొక్కటే వారు చేసిన పాలనని విమర్శించారు. ప్రజల కనీస అవసరాలను తీర్చలేని విధంగా వైసీపీ ప్రభుత్వం పాలన సాగిందన్నారు. అయితే వైసీపీ పాలనకు భిన్నంగా కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతోందని, గొప్ప విషయం కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకవైపు సంక్షేమ పథకాలు అందిస్తూనే దానికి సమాంతరంగా అభివృద్ధిపై దృష్టి సారించారన్నారు. నగరంలోని ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, తాగునీరు, పారిశుద్ధ్యం తదితర అంశాలపై దృష్టి సారించానని శంకర్ తెలిపారు. ఇప్పటికే సంబంధిత శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించామని తెలిపారు. నగరంలోని అన్ని డివిజన్లలో పూర్తిస్థాయి మౌలిక వసతుల కల్పనకు చర్యలు చేపడుతున్నామని, తొలి విడతగా రోడ్ల నిర్మాణం చేస్తున్నట్లు వివరించారు. అలాగే విలీన పంచాయతీల్లో కూడా తాగునీటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం ఇప్పటికే నిధులు మంజూరు చేసిందన్నారు. నగర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, అధికారులు చిత్తశుద్ధితో నిధులు నిర్వహించి ప్రజలకు సేవలు అందించాలని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రాన్ని సుందరంగా తీర్చిదిద్ది రాష్ట్రంలోనే నెంబర్ 1 కార్పొరేషన్ గా తయారు చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమాల్లో ఆయనతో పాటు నగర ఇన్ఛార్జ్ కమిషనర్ చల్లా ఓబులేషు, టీడీపీ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అధికారులు, అనధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఆర్కే నగర్ కాలనీ మెయిన్ రోడ్డుతో పాటు దాదాపు చిన్న చిన్న కాలనీస్ అన్నీ కూడా 15 ఉన్నాయి. వీటన్నిటికి ఇంటర్నల్ రోడ్స్ కూడా 13.5 లక్షలు, ఇది ఒక 35 లక్షల దగ్గర 49-50 లక్షలతో ఈ రెండు వర్కులు చేపట్టడం జరుగుతుంది. ఇది 3 నెలలు అయినప్పుడు కూడా కాంట్రాక్టర్ గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది, 2 నెలల్లో కంప్లీట్ చేసేస్తామని. ఎందుకంటే ఇక్కడ చాలా నీరు స్టాక్ అయిపోయి చాలా ప్రాబ్లం, వర్షాకాలం మొదలవుతుంది కనుక వీలైనంత తొందరగా మీరు, నాకు తెలిసి 2 నెలలు కూడా వద్దు, నెల రోజుల లోపలే ఈ డ్రైన్లు, ఈ రోడ్డు మెయిన్ కంప్లీట్ చేసి ఇది ఈ కాలనీ వాసులకి అందరికీ ఇది అందిస్తాం. తద్వారా ఈ చాలా మంది కూడా ఇది కనెక్టివిటీ రోడ్డు అవతల పెద్దపాడు రోడ్డు నుండి ఇవతల పిఎస్ఎన్ఎం స్కూల్కి, అందుకు ఇది చాలా ఉపయోగకరం కనుక దీన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని మేము డిస్కస్ చేసుకున్నాం. కమిషనర్ గారు, మేము, అలాగే మున్సిపల్ ఇంజనీర్ గారు అందరూ కలిసి కూర్చున్నప్పుడు ఇది ప్రయారిటీ బేస్ మీద తీసుకొని ఈ వర్క్ని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది.
అందుకే ఈరోజు ఈ వర్క్ స్టార్ట్ చేశాం కనుక ప్రజలందరికీ అందుబాటులోకి విత్ ఇన్ 2 మంత్స్లో తెస్తాం. మళ్ళీ ఇలాగే ఈరోజు నగరం మొత్తం మీద దగ్గర దగ్గర 80 వర్కులు ఉన్నాయి. 80 వర్కులు కూడా అందరి కాంట్రాక్టులకి టెండర్స్ కూడా అలాట్ అయ్యాయి, అందరికీ చేయమని చెప్పాం. ఈరోజు దాదాపు ఇంకొక 5-6 వర్క్స్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేస్తున్నాం. ఆ అన్ని వర్కులు కూడా యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుండి కంటిన్యూస్గా ఈ 80 వర్కులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నగరంలో జరిగినట్లయితే దాదాపు ఒక కొలిక్కి వస్తుంది. ఇది కాకుండా ఇంకా కొత్త వర్క్స్ ఏమున్నా అవి చేస్తూ ఇవన్నిటికంటే ప్రధానమైన సమస్య కూడా ఒక టెండర్ పిలవడం జరిగింది. డిపిఆర్ కన్సల్టెంట్స్ కూడా వచ్చారు. అది కూడా త్వరలో వాళ్ళు ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి నగరం మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా పెట్టాలనేది ఒక స్టడీ వచ్చిన తర్వాత దానిపైన కేంద్ర మంత్రి గారు, రాష్ట్ర మంత్రి గారు దృష్టిలో పెట్టి ఇది అవసరమైతే అమృత్లో కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి, మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ లేకపోతే ఎలా చేస్తే బాగుంటుంది అనేది రేపు మాకు ఫీజిబిలిటీ స్టడీలో తేలిన తర్వాత దానిపైన చర్యలు తీసుకొని నగరవాసులకి ఈ మురుగు నీరు కానీ, వర్షపు నీరు కానీ, ఏ వరద నీరు కానీ ఇబ్బంది లేకుండా చేయడానికి మా యొక్క చిత్తశుద్ధితో మా యొక్క ప్రత్యేకమైన దృష్టి పెట్టి మెయిన్ ఎజెండాగా దీన్ని తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.